బావా.
ఓయ్.
కొద్ది పాలు కట్టించి అమ్మా.
ఓకే, తెచ్చేస్తాను. ఇక్కడ పాల ప్యాకెట్ లేదు, తపేల్లో ఉన్నాయి, పర్లేదు కదా?
పర్వాలేదా, లేకపోతే దాని మీద కూడా పేరేమైనా రాయించాలా?
పేరా? ఇందా.
ఏదో తేడాగా ఉందేంటి?
బావా, నా ఫోన్ కొంచెం ఛార్జింగ్ పెట్టవా బావా? అన్నట్టు ఛార్జర్ మీద నీ పేరు లేకపోతే రాసేసుకో, ఓకేనా?
చార్జర్ మీద పేరా?
అదంతేలే.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బావా, కాళ్ళు లాగుతున్నాయి, కొంచెం అక్వేరియంలో ఫుడ్ వేసేవా ఫిషెస్కి?
సరే అయితే.
అన్నట్టు ఆ అక్వేరియం మీద కూడా నీ పేరుందో లేదో చూసుకో కొంచెం.
అక్వేరియం మీద పేరైతే పేరు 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 అని తినేస్తున్నావు, ఎందుకు ఏంటి పేరు పేరు?
ఇప్పుడు పాయింట్కి వచ్చావు అనమాట. బావా,
ఆ,
పండగ వస్తుంది కదా,
ఉమ్,
చీరలు కొనుక్కుంటాను
ఆ.
అని అన్ను, నాకు అమౌంట్ ఇచ్చేవా?
డబ్బులు ఇచ్చేయడం అంటే పండక్కి మరేటి కట్టుకుంటావు, కొత్త చీర లేకపోతే ఎలాగా?
మళ్ళీ నా దగ్గర బోల్డ్ చీరలు ఉన్నాయి, ఈసారి చీరలు ఎక్కువైపోయాయి బావా, అందుకనే బోల్డ్ ఉన్నాయి బుజ్జి.
కాదు, అలా కాదులే, మామూలుగా అయితే రెండు మూడు తీసుకుంటావు కదా, ఈసారి ఒకటైనా తీసుకోపోని.
అలా కాదబ్బా, ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు అని.
అలా ఇప్పుడు పిల్లలు కొత్త బట్టలు వేసుకొని, నేను కొత్త బట్టలు వేసుకొని, నువ్వు ఒక్కదాన్ని నీకు ఒక్కదాన్ని కొనలేదంటే ఎలా బాగుంటుంది నాకైనా?
అయితే చీరలు ఉన్నాయి, కొత్త బట్టలు ఉన్నాయి, నేను కుట్టించుకుంటాను, తీసుకొని అమౌంట్ నాకు ఇచ్చొచ్చు కదా, సేవ్ చేసుకుంటానా అంటున్నాను.
ఆ, ఉమ్, ఉమ్. అరే ఇప్పుడు అమౌంట్ సేవ్ చేసుకుంటావు, నీకు బాగానే ఉంది. ఇప్పుడు బయటికి వెళ్తే చూడు సంతోష్ బట్టలు కొనుక్కున్నాడు, పిల్లలకి బట్టలు కొనుక్కున్నాడు, నీళ్ళు మాకు మాత్రం కొనలేదని అనడానిక? నాకు మాత్రం పేరు వద్దా ఏంటి? అంటే నీకు డబ్బులు ఇచ్చేయాలి, నాకు పేరు వద్దు, అంతేనా? నాకు మాత్రం పేరు వద్దా ఏంటి? నాకు మాత్రం పేరు వద్దా ఏంటి? అంటే ఇప్పుడు వరకు నువ్వు చెప్తున్న పేరు ఆ పేరా?
మనసులే కరగని లోకమే లోకమా.
దా బావా కూర్చో.
ఆ?
అలా కాదు బావా, ఇప్పుడు మనకి ఏదేమైపోయినా పేరు ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ విజయనగరంలో మంచి స్టోర్ అట, మంచిది, చాలా మంచి ఫేమస్ అయిన ఓపెన్ అవుతుంది షాపింగ్ మాల్. స్టార్టింగే 5000 అబవ్ ఉంటుందంట. పనిలో పని ఎందుకు బావా, ఇగో మనకి మార్చిలో నా మ్యారేజ్ డే ఉంది, ఏప్రిల్లో నా బర్త్డే ఉంది, కాబట్టి పనిలో పని 3 చీరలు తీసేస్తాను, ఎక్కువ వద్దు బావ, ఒక 20,000 ఇవ్వు చాలు, నేను అడ్జస్ట్ చేసుకుంటాను.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మనకి పేరు ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇప్పుడు అలా అలా కాదు,
పేరు బావా ప్లీజ్, నువ్వు గమ్మునుండి మాట్లాడకు, అసలు మాట్లాడకు. ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు? మనకు పేరు ఇంపార్టెంట్. అయితే బావా మనకు ఒక స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ఉండు నేను ఆలోచిస్తాను.
అరే ఏంట్రా ఇది?
అసలు ఆలోచన ఇలాంటప్పుడు అలా కాదు బావ, ఒక్క 2 నిమిషాలు.
అలా అలా కాదు, నా మాట విను.
బావా ఇప్పుడు శారీ అంటే నీ పేరు, మరి శారీ కొంటే పేరు ఉండదేమో కదా. ఇగో పళ్ళు ఇక్కడ మన పళ్ళు ఉంటుంది కదా, ఆ పళ్ళు మీద సెమల్ల సంతోష్ కుమార్ అని మంచిగా మంచి మంచి అక్షరాలతో, ఈవెన్ గోల్డ్ అయితే సూపర్ బావా, బాగా ప్లెజెంట్గా కనిపిస్తుంది.
ఇప్పుడు
అంటే ప్యూర్ గోల్డ్ కాదు బావా, గోల్డ్ దారం. నువ్వు టెన్షన్ అవ్వకు బావా, నీ పేరు ఇంపార్టెంట్ బావా, ప్లీజ్ బావా ప్లీజ్
అయినా
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు.
అర్థం చేసుకో. మనకి పేరు ఇంపార్టెంట్, ఇంకేం వద్దు మనకి, ఓకేనా?
ఇప్పుడు
మనకి పేరు ఇంపార్టెంట్, మనకి ఇంకేం వద్దు.
ప్లీజ్ నా మాట వినే, నేను ఏదో నోరు జారనే, ఇంకెప్పుడు అన్నా లేదు లేదు, నీకు డబ్బులు ఇచ్చేస్తాను, నువ్వు చక్కగా దాచుకో.
అరే బావా ఇగో నువ్వు కాంప్రమైజ్ అయిపోతున్నావు. నేను బర్త్డే కూడా నీకు సేవ్ చేద్దాం అనుకున్నా.
ఏ ఊరుకో ఊరుకో, నీ దగ్గర నాకు పేరేంటి, ఊరుకో ప్లీజే ప్లీజే, ఇంకెప్పుడు నోరు జారు, ప్లీజే ప్లీజ్.
కాదు కాదు బా, గో చెప్తున్నాను కదా, అవన్నీ కాదు బావా. ఎక్కడైతే ఇలా ప్రింట్ చేస్తారో ఆ షాప్ను కనుక్కుంటావా? నేను మా ఫ్రెండ్స్ ద్వారా కనుక్కోమంటావా?
మామ మాట్లాడినప్పుడు చూసుకోండి మామ, లేకపోతే నాలాగే ఇరుక్కుపోతారు.
అమ్మా ఏందా మీ రచ్చ అర్ధరాత్రి? పోయి పడుకో.
లే ప్లీజే ప్లీజ్.
అలా కాదు బావా, ఇప్పుడు ప్రతి దాంట్లో మా ఆయన కొన్నాడు, ఇప్పుడు పిల్లలకు కొన్నాడు, తర్వాత అమ్మ కొన్నాడు, నీకు కొన్నాడు, ఎందుకు బావా పేరు
ఏయ్ ఏయ్ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు చెప్పే చాలా సీరియస్గా చెప్తున్నాను.
ఏంటి?
సరిపోయారు ఇద్దరూను.
సారీ, ఇంకెప్పుడు అలా చెప్పను, ఇంకెప్పుడు నోరు జారను, సారీ, ఇంకెప్పుడు నోరు జారను. నీకు మాత్రం నేను డబ్బులు ఇచ్చేస్తాను చీరకి, నేను ఎంత అనుకుంటున్నాను అంత. సారీ.
ఇంకెప్పుడైనా నాతో పెట్టుకున్నావో ఇలానే ఉంటుంది సినిమా. పేరు కావాలంట పేరు.
మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి.